Summer వచ్చేసింది, మామిడికాయలు వచ్చేస్తున్నాయి. వావ్, మామిడికాయలు వచ్చేసాయి అంటే ఆవకాయ పెట్టేసుకోవాల్సిందే కదా. నేనైతే ఒక 2 అంటే 2 మామిడికాయలు తెచ్చేసుకొని చిన్నగా ఆవకాయ పెట్టుకున్నాను అనమాట. అంటే ఒక 2 వీక్స్కి 3 వీక్స్కి సరిపోయేంతగా అనమాట. నేనైతే ముందుగా 2 మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని అందులో ఉప్పు, కారం, అలాగే వేయించుకున్నటువంటి ఆవాలు, మెంతులు చక్కగా పొడి కొట్టేసుకొని వేసుకొని కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకున్నాను, ఊరనిచ్చాను అనమాట. ఈలోపు ఒక చిన్న బాండి పెట్టేసుకొని పోపు పెట్టేసుకుంటున్నాను. ఏంటంటే ఆవాలు, జీలకర్ర, అలాగే కాసంత వెల్లుల్లి కూడా వేసేసి పోపు పెట్టేసుకున్నాను. ఈ పోపు అంతా చల్లారిపోయిన తర్వాత దాంట్లోనే కాస్త వెల్లుల్లి ముద్ద కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. ఇంకేముంది, ఈ పోపు అంతా తీసుకెళ్ళి మనం ముందుగానే ఊరబెట్టేసుకున్నాం కదా మ్యాంగో ముక్కల్ని, ఆ మ్యాంగో ముక్కల్లో వేసేసి చక్కగా కలిపేసుకోవడమే. అంతే, ఎమ్మీ ఎమ్మీ ఎమ్మీగా ఉండేటువంటి ఆవకాయ అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే ఒక 2-3 వీక్స్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. చూడండి, ఒక 3 డేస్ తర్వాత ఆయిల్ అంతా అలా పైకి వచ్చి ఎంత బాగా ఊరిపోయిందో. And please subscribe.